పల్నాడు జిల్లా డైరీని ఆవిష్కరించిన పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ సూరజ్ గనోరే ధనుంజయ్. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా డైరీ ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ సూరజ్ గనోరే ధనుంజయ్ అన్నారు. సోమవారం పల్నాడు జిల్లా కలెక్టరేట్లో పల్నాడు జిల్లా డైరీని ఆవిష్కరించిన అనంతరం జాయింట్ కలెక్టర్ సూరజ్ గనోరే ధనుంజయ్ మాట్లాడుతూ, పల్నాడు జిల్లా డైరీలో జిల్లా వ్యాప్తంగా ఉన్న పోలీస్ మరియు రెవెన్యూ అధికారుల పూర్తి వివరాలతో పాటు హాస్పిటల్స్ తదితర ప్రజలకు అవసరమయ్యే సమాచారం అంతా ఇవ్వడం జరిగిందన్నారు. పల్నాడు జిల్లా ఏర్పడిన దగ్గర నుండి ప్రతి సంవత్సరం ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన సమాచారాన్ని డైరీలో ఇస్తున్న డాక్టర్ గోదా రమేష్ కుమార్ను, వంకాయలపాటి రవిని అభినందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగు సేవా సమితి అధ్యక్షులు doctor Goda Ramesh Kumar, Saint Teresa charitable trust అధ్యక్షులు వంకాయలపాటి రవి, జర్నలిస్టు జె శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.